ప్రస్తుతం మనం గమనిస్తే చాలా రైల్వే స్టేషన్లు, మీరు ట్రైన్లో వెళ్తున్నప్పుడు చూస్తే చాలా రైల్వే స్టేషన్లని పడగొట్టేసి మళ్ళీ రెనోవేట్ చేస్తున్నారు. దేశవ్యాప్తంగా పదమూడు వందల వరకు ఇలాగ స్టేషన్ని రెనోవేట్ చేస్తున్నారట. అయితే వాటిలో భాగంగానే gunadala railway station అయితే కంప్లీట్గా రెనోవేట్ చేశారు. ఇక్కడ నుంచి విజయవాడకు వచ్చే చాలా ట్రైన్స్ని డైవర్ట్ చేస్తారు, హైదరాబాద్ వెళ్ళే ట్రైన్స్ని డైవర్ట్ చేస్తారని చెప్తున్నారు. ఎందుకు చేయాల్సి వచ్చింది, అసలు వీళ్ళ ప్లాన్ ఏంటనేది ప్రస్తుతం మనతో మాట్లాడడానికి రైల్వే శాఖకు సంబంధించిన అంటే Gatishakti official deputy chief engineer Ramanarao ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, ఎగ్జాక్ట్గా ఏంటి సార్ ఇది ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏంటి ఇది?
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
ఇప్పుడు విజయవాడ స్టేషను ఆల్రెడీ కిక్కిరిసిపోయింది. ఉన్న పది ప్లాట్ఫామ్లోనూ ఉన్న బళ్ళు వాటిని చాలాసేపు అవుటర్లో నిలబెట్టేసి మనం చాలాసార్లు గమనిస్తూ ఉంటాం. మనం ట్రావెల్ చేసినప్పుడు కూడా ఎక్కడో అవుటర్లో పడేసి అరగంట అట్లా పెట్టేసి, దీనికంతటి కారణం ఏంటంటే ప్లాట్ఫామ్లో ఖాళీ లేక ఈ ఆ పరిస్థితి వచ్చిన దానివల్ల బళ్ళు పెరుగుతున్నాయి కానీ ప్లాట్ఫామ్లు పెరగడం లేదు కదా. కాబట్టి satellite stations డెవలప్ చేసుకుని వాటిలో అక్కడున్న కంజెషన్ని తగ్గించే దానికోసం gunadala కూడా విజయవాడకి సెటిలైట్ స్టేషన్గా ఒకటి డెవలప్ చేస్తుంది.
ఇప్పుడు రామవరప్పాడు ఇంతకుముందు ప్రయోగం చేశారు కదా, దానికి దీనికి దానికి దీనికి ఏంటి తేడా?
ఉంది రామవరప్పాడు బ్రాంచ్ లైన్లో ఉంది, విజయ gunadala మెయిన్ లైన్లో ఉంది. సో రామవరప్పాడు దాని ఇంపార్టెన్స్ రామవరప్పాడుది. అక్కడి నుంచి వచ్చే బళ్ళు రామవరప్పాడులో ఆపి ఇప్పుడు ప్రస్తుతానికి చాలా బళ్ళు రామవరప్పాడు నుంచే బయలుదేరుతున్నాయి. మచిలీపట్నం పోయే ప్యాసింజర్ స్టే అన్నీ కూడా రామవరప్పాడులోనే ఆపేసి అట్నుంచే పంపిస్తున్నారు. రామవరప్పాడు లాగానే gunadala కూడా డెవలప్ చేస్తున్నారు. gunadala ఇంతకాలం వరకు ఉట్టి ఆపరేటింగ్ స్టేషన్గా ఉండేది, అంటే ఇక్కడ కమర్షియల్ యాక్టివిటీ ఏం లేదు, ఇక్కడ టికెట్లు ఇచ్చేది ఏం లేదు. కానీ ఇకపై ఏవైతే ప్యాసింజర్స్కి సరిపడా ఎమ్యూనిటీస్ అన్నీ డెవలప్ చేస్తే ఆ తర్వాత ఇక్కడ కూడా రామవరప్పాడు లాగానే ఇక్కడ కూడా ఇంకా ఇక్కడ ఎక్కువ బళ్ళు తిరుగుతాయి కాబట్టి, విశాఖపట్నం మెయిన్ లైన్లో ఉంది కాబట్టి ఇక్కడ నుంచి ఎక్కువ బళ్ళు ఆగేదానికి ఆస్కారం ఉంది.
అసలు విజయవాడకి ఎన్ని ట్రైన్స్ వస్తాయి సార్ ఒక రోజులో?
విజయవాడకి రోజుకి రెండు వందల యాభై ట్రైన్స్ వస్తాయండి అన్నీ, అంటే గూడ్స్ బళ్ళు కాక
అంటే డైలీస్ స్పెషల్స్ అన్నీ కలిపి ఇప్పుడు సరిపోవట్లేదండి అది అర్థమైంది అర్థం. ఇప్పుడు దాన్ని ఎక్స్టెండ్ చేయడానికి వీలు పడుతుంది మనకి, సిటీ మధ్యలో ఉంది కాబట్టి.
ఎక్స్టెండ్ చేయడానికంటే ప్లాట్ఫామ్ పెంచడానికి పెంచినా కూడా సరిపోవడం లేదు.
అంటే ఇక్కడ ప్లాట్ఫామ్స్ పెంచుకోవడం అది కుదరదు. ఓకే సార్.
ఉన్న ఉన్న ప్లాట్ఫామ్ పెంచడానికి స్థలం లేదు. అంటే ఆ ప్లాట్ఫామ్స్లో కూడా ఆ విజయవాడలో ఉన్న రద్దీకి అనుగుణంగా ఇంకా ప్లాట్ఫామ్ పెంచడానికి వీలు లేని పరిస్థితి.
ఇప్పుడు కం
కాబట్టి ప్రత్యామ్నాయంగా మనం ఏర్పాటు చేసుకోవాల్సిందే.
ఇప్పుడు కంపారిటివ్లీ రామవరప్పాడు గుణదలకు ఉన్న అడ్వాంటేజెస్ ఏంటి?
అదేనండి, రామవరప్పాడు gunadala రెండుటికి చూసుకుంటే రామవరప్పాడుకి కొన్ని లిమిటేషన్స్ ఉన్నాయి. మెయిన్ అది బ్రాంచ్ లైన్లో ఉండడం మూలాన అక్కడి బళ్ళు మాత్రమే వస్తాయి. అంటే నర్సాపూరు, మచిలీపట్నం నుంచి విజయవాడ వచ్చే బళ్ళు మాత్రమే అక్కడికి వస్తాయి. మిగిలిన ట్రైన్స్ అన్నీ కూడా ఆ వైపు రాదు. అదే ఇక్కడ అయితే ఇది మెయిన్ లైన్లో ఉంది కాబట్టి విజయవాడ నుంచి విశాఖపట్నం లైన్లో పోయే అన్ని బళ్ళు, లాంగ్ డిస్టెన్స్ ట్రైన్స్ అన్నీ కూడా మీకు gunadala మీదుగా పాస్ అవుతాయి.
అంటే ఏ సైడ్ వెళ్ళి అవుతుంది సార్ ఇక్కడ gunadala?
విశాఖపట్నం, విజయవాడ నుంచి విశాఖపట్నం వైపు వెళ్ళేది ఏ బండి అయినా సరే,
వాళ్ళే అటు సైడ్ సికింద్రాబాద్.
అటు సికింద్రాబాద్ నుంచి సికింద్రాబాద్ నుంచి విశాఖపట్నం, సికింద్రాబాద్ నుంచి భువనేశ్వరు, కలకత్తా పోయేవి అవన్నీ బళ్ళన్నీ కూడా ఇటే వెళ్తాయి.
ఓకే. ఇప్పుడు ఎంత ఖర్చు పెట్టారు సార్ దీనికి?
మొత్తం ముప్పై ఐదు కోట్లు ఖర్చు పెట్టాలనేది ఇక్కడ ప్రోగ్రాము.
ఆలోచన.
దానిలో అన్ని పనులు జరుగుతున్నాయి. ఇప్పుడు దాదాపు పది కోట్ల దాకా ఆల్రెడీ వెచ్చించాము. ఇప్పుడు కట్టబోయే రూఫ్ ప్లాజా ఏదైందో అదే ఒక పది కోట్లు అవుతుంది.
అంటే బ్రిడ్జ్, ఓవర్ బ్రిడ్జ్ దాంట్లోనే.
అవును, foot over bridge twelve meters wide.
Okay.
So దాని మీద మనం కమర్షియల్ చేసుకునే దానికి వీలుగా చేస్తున్నాం.
కానీ అంత ఫీజిబిలిటీ ఉంటుందా సార్ ఇక్కడ?
ఖచ్చితంగా ఉంటుంది. ఫ్యూచర్లో మనం అసలు ఊహించలేము.
Okay.
ఎందుకంటే ఇప్పుడు మీకు ఆ పక్కన ఈ విజయవాడ వైపు మనకు ఒక లెవెల్ క్రాసింగ్ ఉంది మూడు వందల పదహారు అని. అది ఇప్పుడు ఆల్రెడీ మీకు గమనిస్తే ఈ ఈ వైపు అంతా బాగా డెవలప్మెంట్ అయిపోయింది. ఆ ఎల్సీ కూడా ఇప్పుడు ఒక హిండ్రెన్స్ లాగా ఉంది. దానికి కూడా ఒక ఆర్ఓబి శాంక్షన్ అయింది. అది కూడా వస్తే ఈ వైపు మీకు అజిత్ సింగ్ నగర్ వాళ్ళందరూ కూడా విజయవాడ పోయేదానికంటే ఇక్కడికి రావడానికి చాలా వెసులుబాటు అయిపోతుంది.
ఓకే.
అజిత్ సింగ్ నగర్ వైపు మొత్తం అంతా ఇక్కడ పెనలు పెనమలూరు, కానూరు ఆ వాళ్ళందరూ కూడా ఇక్కడికే వచ్చేదానికి అవకాశం చాలా చాలా సులువు అయిపోతుంది.
నైట్ టైం దిగినా వెళ్ళిపోవచ్చు సిటీలో.
ఎప్పుడైనా వెళ్ళిపోవచ్చు.
ఓకే.
అట్లా ఏర్పాటు చేస్తాము. ఇక్కడంతా మొత్తం ఇప్పుడు ఆల్రెడీ ఆర్ఓబి నుంచి అదంతా కూడా లైటింగ్ ఉంది. ఈ ఏరియా కూడా మొత్తం అంతా లైటింగ్ ఏర్పాటు చేస్తాము. ఇక్కడ పార్కింగ్ స్పేస్ కూడా అడిక్వేట్ పార్కింగ్ స్పేస్ ఉంటుంది. డైలీ ట్రైన్స్ కూడా ఏదన్నా ఒకవేళ ఇక్కడి నుంచి ఉద్యోగస్తులు ఏదన్నా రాజమండ్రి వరకు పోయేదానికి కానీ అటు కానీ అట్లా కూడా డెవలప్ అయ్యేదానికి ఆస్కారం ఉంటుంది. వాళ్ళు ఇక్కడే పార్కింగ్ చేసుకొని వాళ్ళు వెళ్ళి వచ్చి మళ్ళీ పార్కింగ్ మామూలుగా మనం సిటీల్లో ఎలా అయితే మనం చూస్తామో అలాగా ఇక్కడ మనకు అడ్వాంటేజ్ ఏమంటే బాగా మనకు స్థలం చాలా ఉంది జాగా, దానికోసమని అక్కడ పార్కింగ్ స్పేసెస్ మనం డెవలప్ చేసి వాళ్ళు ఉద్యోగస్తులు వాళ్ళందరూ కూడా పోయేదానికి అవకాశం ఎక్కువ ఉంది.
స్థలం ఎన్ని ప్లాట్ఫామ్స్ సార్ ఇప్పుడు?
ఇప్పుడు ప్రస్తుతానికి మూడే ప్లాట్ఫామ్లు అండి. ప్లాట్ఫామ్ల సంఖ్య కన్నా మీకు బళ్ళు ఎన్ని ఆగుతాయి అనేది మీరు చూసుకోవాలి.
ఎన్ని ఆగొచ్చు ఖచ్చితంగా?
ఎన్ని ఎన్నైనా ఆపుకోవచ్చు.
ఎన్నైనా ఆపొచ్చు.
విజయవాడలో ఉన్న బళ్ళన్నీ ఇక్కడ తెచ్చైనా సరే స్టాప్లు ఇచ్చి పంపించవచ్చు. ప్యాసింజర్స్ ఎంతమంది అంటే ఒక పదివేల మంది ప్యాసింజర్లు డైలీ హ్యాండిల్ చేసేదానికి సరిపడా ఏర్పాట్లు ఇక్కడ విజయవాడలో ఇక్కడ gunadala
ఇదేంటి సోలార్ అండి మొత్తం? Current current solar మొత్తం.
panel fifty five meters length, three point six meters width solar panel పెట్టినారు. ఇది ఎనర్జీ న్యూట్రల్ స్టేషన్గా ఇది ఇది మొత్తం డెవలప్ అవుతుంది.
ఎప్పుడు వస్తుంది సార్ మనకి అందుబాటులోకి?
రెండు వేల ఇరవై ఐదు జూన్ కల్లా అన్నీ అయిపోతుంది.
వర్క్లోకి వచ్చేస్తుంది. ట్రైన్స్ రీషెడ్యూలింగ్ కూడా అప్పటి నుంచే
వాళ్ళు అది వాళ్ళు ప్లాన్ చేయాలి.
వాళ్ళు ప్లాన్ చేయాలి.
అంటే మేము తయారు చేసి ఇస్తాము, ఇంకా వాళ్ళు ప్లాన్ చేసేదాన్ని బట్టి అది జరుగుతుంది.
ఓకే. ఇది రమణరావు గారు చెప్తుంది. చాలా త్వరలోనే నెక్స్ట్ ఇయర్లో gunadala railway station అందుబాటులోకి రాబోతుంది. అది అందుబాటులోకి వస్తే కనుక మొత్తం విజయవాడ వాళ్ళకే కాకుండా చుట్టుపక్కల వాళ్ళకి కూడా చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందని చెప్తున్నారు.